అమృత్సర్లో ఉంది. స్వర్ణ దేవాలయం అమృత్సర్లో ఉంది. Option B is the right answer. పదకొండవ ప్రశ్న, తొమ్మిదవ శతాబ్దం నాటి శ్రీమార శ్రీవల్లభుడు డ్యాస్ రాజు. తొమ్మిదవ శతాబ్దం నాటి శ్రీమార శ్రీవల్లభుడు డ్యాస్ రాజు. చేర, చోళ, పాండ్య, చాళుక్య. ఇక్కడ option C is the right answer, Pandya రాజు. పన్నెండవ ప్రశ్న, రాజేంద్ర వన్ కాళీమాత విగ్రహాన్ని డ్యాస్ నుంచి తెచ్చాడు. రాజేంద్ర వన్ కాళీమాత విగ్రహాన్ని డ్యాస్ నుంచి తెచ్చాడు. Bengal, Bihar, Punjab, Kalinga. Option one is the right answer. Option A is the right answer. పదమూడవ ప్రశ్న, మహానవమి దిబ్బ డ్యాస్ రాజుల నిర్మాణం. మహానవమి దిబ్బ ఏ రాజుల నిర్మాణం? Kakatiya, Vijayanagara, Mysuru Wodeyar, Pandya. Option B is the right answer, Vijayanagara రాజుల నిర్మాణం మహానవమి దిబ్బ. పద్నాలుగో ప్రశ్న, తన స్వీయ చరిత్రలో తోటల మీద తనకున్న మక్కువను వివరించిన వారు. తన స్వీయ చరిత్రలో తోటల మీద తనకున్న మక్కువను వివరించిన వారు Rajendra one, Srimara, Babur, Humayun. Option C is the right answer, Babur is the right answer. పదహైదవ ప్రశ్న, చిహిల్ సుతున్ ను నిర్మించిన వారు. చిహిల్ సుతున్ను నిర్మించిన వారు అక్బరు, బాబరు, హుమాయూన్, షాజహాన్. చిహిల్ సుతున్ను నిర్మించిన వారు option D Shahjahan is the right answer. పదహారో ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించినది. కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించినది Qutubuddin Aibak, Nadir Shah, Iltutmish, Aram Shah.
ఇక్కడ కుతుబుద్దీన్ ఐబాక్ కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించింది కుతుబుద్దీన్ ఐబాక్. పదిహేడో ప్రశ్న, కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరు? కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభించిన వాళ్ళేమో కుతుబుద్దీన్ ఐబాక్. కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసింది ఎవరు? కుతుబుద్దీన్, ఇల్టుట్మిష్, బాల్బన్, బాబర్. ఇక్కడ option B is the right answer. Iltutmish అనే అభ్యర్థి కుతుబ్ మినార్ నిర్మాణాన్ని పూర్తి చేసింది. స్టార్ట్ చేసిందేమో కుతుబుద్దీన్ ఐబాక్. కుతుబ్ మినార్ ఎన్ని అంతస్తుల కట్టడం? కుతుబ్ మినార్ ఎన్ని అంతస్తుల కట్టడం? మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఐదు అంతస్తుల కట్టడం. కుతుబ్ మినార్ ఐదు అంతస్తుల కట్టడం. Option C is the right answer. పంతొమ్మిదవ ప్రశ్న, కందిరియ మహాదేవ శివాలయాన్ని క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ చందేల రాజు నిర్మించాడు. కందిరియ మహాదేయ మహాదేవ శివాలయాన్ని క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ చందేల రాజు నిర్మించాడు. దంగదేవుడు, రంగదేవుడు, గంగదేవుడు, పైవారందరూ. వెరీ గుడ్ ఆన్సర్ అండి. దంగదేవుడు is the right answer. Option A is the right answer. ఇరవై ప్రశ్న, రాజరాజేశ్వర దేవాలయం ఇచ్చట కలదు. రాజరాజేశ్వర దేవాలయం ఇచ్చట కలదు. Thanjavur, Kanchi, Chennai, Hyderabad. Option A is the right answer. Thanjavur.